Hi friends, welcome back to our channel. ప్రస్తుతం మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాల హవా నడుస్తోంది. పెట్రోల్ వాహనాలతో పోటీగా వీటి విక్రయాలు జరుగుతున్నాయి. పెట్రోల్ ధరలను భరించలేని వారి కోసం సిఎన్జితో నడిచే వాహనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. Bajaj కంపెనీ కూడా సిఎన్జి బైక్స్ని ఇటీవలే లాంచ్ చేసింది. పెట్రోల్ ధరలు పెరిగిపోవడం, దానికి తోడు కాలుష్యం పెరిగిపోవడంతో చాలా మంది పెట్రోల్కి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నారు. సిఎన్జి ద్విచక్ర వాహనాలు ఇంకా అందుబాటులోకి రాకపోవడం వల్ల ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే విద్యుత్ వినియోగం ఎక్కువైనా కూడా కాలుష్యమే అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో కొత్త కొత్త మార్గాలను అన్వేషించే పనిలో పడ్డాయి పలు కంపెనీలు. ఈ నేపథ్యంలో Joy E Bike మాతృ సంస్థ అయినటువంటి Ward Wizard Innovations and Mobility company ఇటీవల హైడ్రోజన్ పవర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్ని లాంచ్ చేసింది. కంపెనీకి చెందిన ప్రతినిధి వాటర్తో నడిచే స్కూటర్ను పరిచయం చేశారు. లీటర్ నీటితో 150 కిలోమీటర్లు నడుస్తుందని ఆమె చెప్పారు. బ్యాటరీల్లో వాడే డిస్టిల్డ్ వాటర్ని కొనుక్కుంటే 150 కిలోమీటర్లు ప్రయాణం చేయవచ్చని అన్నారు. బూట్ స్పేస్ లోపల హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఉంది. డిజిటల్ వాటర్ని నింపితే కనుక హైడ్రోజన్ ఆక్సిజన్ విచ్ఛిన్నం జరిగి బండి ముందుకు నడుస్తుందని అన్నారు. 30 గ్రాముల హైడ్రోజన్తో 55 కిలోమీటర్లు ప్రయాణించవచ్చని ఆమె అన్నారు. ఇక ఈ వెహికల్ టాప్ స్పీడ్ 25 కిలోమీటర్లని తెలిపారు. అయితే ఇది పిల్లలు నడపొచ్చునని, దీనికి driving licence, number plate, registration అవసరం లేదని అన్నారు. ఇది సింగిల్ సీట్తో వస్తుంది. 12 అంగుళాల సైజు టైర్లు ఇచ్చారు. ఈ స్కూటీ ముందు ఒక చిన్న బుట్ట ఇచ్చారు. పిల్లలు ఏమైనా సరుకులు కొని తీసుకురావడానికి ఉపయోగపడేలా దీన్ని డిజైన్ చేశారు. ఇక డిజిటల్ వాటర్ ఒక లీటర్ ధర 20 రూపాయలు ఉంటుంది. 20 రూపాయలతో 150 కిలోమీటర్లు ప్రయాణం అంటే మంచి విషయమే. కానీ టాప్ స్పీడ్ తక్కువ ఉండడం, ఒకరు మాత్రమే కూర్చునేలా డిజైన్ చేయడం వల్ల ఇది అందరికీ సూట్ అవ్వదు. అయితే దీని ధర ఎంత అనేది కంపెనీ ఇంకా రివీల్ చేయలేదు. కానీ 70,000 పైనే ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం కొంతమంది వాడుతున్నట్టు కంపెనీ తెలిపింది. ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదు. కానీ దీనికి సంబంధించిన వీడియో అయితే ప్రస్తుతం వైరల్ అవుతోంది.